తల బోన్లోని పార్ట్ని పొట్టలో పెట్టడం విన్నారా? కొన్ని రేర్ బ్రెయిన్ ఎమర్జెన్సీ సర్జరీస్లో ఇలా చేస్తారు. యాక్సిడెంట్స్ అయినప్పుడు లేదంటే స్ట్రోక్ వల్ల ఏదో ఒక రీజన్ వల్ల బ్రెయిన్లో ఇంజ్యూరీ అయ్యి బ్రెయిన్ ఉబ్బటం, ప్రెషర్ ఎక్కువ అవ్వడం లాంటివి అవుతుంటాయి. అప్పుడు స్కల్కి బ్రెయిన్కి గ్యాప్ ఉండదు కాబట్టి ఆ ఉబ్బిన బ్రెయిన్ స్కల్కి తగిలి డ్యామేజ్ అవుతుంది. దానివల్ల మేజర్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదంటే చనిపోవచ్చు కూడా. అందుకే డాక్టర్స్ ఏం చేస్తారంటే ఉబ్బిన బ్రెయిన్కి ప్లేస్ ఉండేలా ఆ బోన్ ఫ్లాప్ని తీసేస్తారు. తీసేసి అదే పేషెంట్ పొట్టలో అంటే స్టమక్ వాల్లో ప్రిజర్వ్ చేస్తారు. ఆ పేషెంట్దే కాబట్టి బాడీ రిజెక్ట్ చేయదు, ఇన్ఫెక్షన్ రాకుండా అలైవ్గా సేఫ్గా ఉంటుంది. వన్స్ బ్రెయిన్ ఉబ్బడం తగ్గాక మళ్ళీ ఆ పొట్టలో ప్రిజర్వ్ చేసిన బోన్ ఫ్లాప్ని తీసి రీఇంప్లాంట్ చేస్తారు. ఏదైనా రీజన్ వల్ల అది సెట్ అవ్వకపోతే వేరే ప్లేట్స్ లాంటివి వేస్తారు. ఇలానే మలాలా కూడా జరిగింది. తను Pakistani activist, female education rights కోసం ఫైట్ చేసింది. అప్పుడు తాలిబాన్స్ తనని తలలో షూట్ చేసినప్పుడు తన బోన్ ఫ్లాప్ని కూడా అలానే పొట్టలో ప్రిజర్వ్ చేశారు. తర్వాత బోన్ ఫ్లాప్ ష్రింక్ అయిందని టైటానియం ప్లేట్ వేయడం జరిగింది. ఆ బోన్ ఫ్లాప్ని మొమెంటోగా తనకి ఇచ్చారు. ఆ అటాక్లో సర్వైవ్ అయిందని గుర్తుకి తన బుక్ షెల్ఫ్లో పెట్టుకుందని అప్పట్లో న్యూస్లో వచ్చింది. Thank you for watching. Please subscribe.